జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం, బిడ్డ నీతో మాట్లాడాలని వచ్చాను, అశ్రద్ధ చూపకుండా నా మాటలు విను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నీ మనసు నిండా ఉన్నటువంటి ఆ చెడు ఆలోచనలు బయటికి పంపించేసి నేను చెప్పే మాటల్లో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుంటే నీ మనసుకు చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో ఏమి జరుగుతుందో నీకు తెలుస్తుంది. అమ్మవారు ఈ సందేశం ద్వారా మనకు ఏమి చేయబోతున్నారు, దీనిలో ఉన్న పరమార్థం ఏమిటి తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలను పక్కన పెట్టి కాసేపు ఈ అమ్మ చెప్పే మాటలను ప్రశాంతంగా ఆలకించి నిద్రపో. తర్వాత నీకు ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట నీ జీవితానికి సంబంధించింది. అలాగే నీ జీవితంలో ఏదైతే జరుగుతుంది ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను. అలాగే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి శుభవార్తలు, అలాగే జీవితంలో నువ్వు ఏ విధంగా సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఈరోజు నీ వారాహి అమ్మ చెప్పబోతుంది. నీ మనసు చాలా అంటే చాలా సున్నితమైన మనసు అని తెలుసు. పైకి నువ్వు చూడటానికి చాలా గంభీరంగా నీవు ఉన్నప్పటికీ కూడా నీ మనసు ఎంతో సున్నితమైనటువంటి, అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి చాలా గొప్ప మంచి మనసు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకుంటూ ఉంటావు. అయితే నీవు కొద్దిగా నీలో ఉన్నటువంటి ఒకే ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నీ గురించి నువ్వు మాత్రమే స్వార్థపూరిత ఆలోచనలు చేస్తూ ఉంటావు. ఎంత శ్రమైనా చేస్తావు, ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటావు. అయితే నీకైనది, నీకు సరి అయినది నువ్వు ఎంచుకోవు. అన్నీ కూడా కుటుంబం కోసమే, స్నేహితుల కోసము, ఇలా ఏదో ఒక విధంగా అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన ఉంటుంది. కాకపోతే నీలో ఉన్నటువంటి ఒక చిన్న స్వార్థం అనేటటువంటి ఒక గూడు కట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్వార్థపూరితంగా ఆలోచనలు చేస్తూ ఉన్నావు.
అని చెడు ఆలోచనలుగా మలుపు తిరుగుతున్నాయి. కాబట్టి ఎక్కువగా దేని గురించి కూడా చెడు ఆలోచనలు చేయవద్దు. నీ భవిష్యత్తును ఊహించుకోవడం మంచిదే, కానీ నీ భవిష్యత్తు కోసం స్వార్థపూరితమైన ఆలోచనలు చేస్తూ ఉండటం వలన ముందు ముందు రోజుల్లో నీవు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దేని గురించైనా స్వార్థపూరిత ఆలోచనలు మానుకో. నీకు నీవుగా శ్రమపడింది, అలాగే నీకు దక్కవలసింది ఏది కూడా నీకు దక్కకుండా అయితే ఉండదు కదా. ఎంత దూరంలో ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ నీ విధిరాతలో రాసిపెట్టింది నీకు తప్పకుండా దొరుకుతుంది. నీ విశాలమైన మంచి మనసుకు నీకు ఏదో ఒక విధంగా అమ్మ మంచి సహాయం చేస్తుంది. కానీ అంతవరకు నువ్వు మాత్రం నువ్వు ఆలోచించేటటువంటి చెడు ఆలోచనలు కట్టడి చేసుకొని, అంటే నువ్వు ఒంటరిగా ఉండటానికి నువ్వు అసలు ప్రయత్నించవద్దు. ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకో. అలాగే నీ చెడు అభిప్రాయాలను మార్చుకో, గుణాన్ని పెంపొందించుకో. అప్పుడు నీకు వచ్చేటటువంటి ఆలోచనలన్నీ మంచిగా ఉంటాయి. నీకు ఎలా చేయాలి, నేను ఏమి చేయగలను అనే వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు. అలాగే నీ గురించి నువ్వు చేసేటటువంటి మంచి పనుల గురించి అమ్మ అని చూస్తూనే ఉంటుంది. నీకు దక్కవలసిన సమయంలో నీకు అన్నీ కూడా దక్కే విధంగా అమ్మ అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా నీవు ఎక్కువగా ఆలోచన చేయకుండా నీ పని నువ్వు చాలా జాగ్రత్తగా, అలాగే నువ్వు క్రమం తప్పకుండా మంచి పనులు చేయటం వలన ముందు ముందు రోజుల్లో నీకు దక్కేటటువంటి బహుమానాలు కూడా అమ్మ నుంచి అంటే మంచిగా ఉంటాయి. కనుక ఈ రోజు నుంచి నీ ఆలోచనలో మంచి మార్పు రావాలని మనస్ఫూర్తిగా నీ వారాహి అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.